కళ్యాణ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శాంత సాక్ష శ్రీవత్సవక్షసే శ్రీమంగళాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం. శాసనపైర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
పరిపాలయంతాం న్యాయేన
ఏన మహేన్మహేషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
కాలే
పర్జన్యా పృథివీ సస్యశాలిని
దేశోయం శోకరహితో ప్రాణాః సంతు నిర్భయా.
శోఫలహిత గ్రామాణ సంతు నిర్భయాం. కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవ.
కావేరీ వర్ధతాం కాలే కాలే వర్షతు వాసవః.
శ్రీరంగనాథో జయత శ్రీరంగ శ్రీచ వర్ధతాం.
శ్రీరంగనాథో జయతే శ్రీరంగశ్రీశ్చ వర్ధతాం. గోవింద.
గోవింద.
చెప్పండి అందరూ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీన్మహీషాం. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
లోకా సమస్తా సుఖినో భవంతు.
లోకా సమస్తా సుఖినో భవంతు.
కుటుంబవృద్ధిం ధనధాన్యవృద్ధిం శ్రియశ్చ ముఖ్యా సుఖం ఉత్తమం చ శ్రుత్వా శుభం.
కుటుంబవృద్ధిం ధనధాన్యవృద్ధిం శ్రియచ్చ ముఖ్యా సుఖం ఉత్తమం చ శ్రుత్వా శుభం.
సందర్భంగా చాలామంది అశ్రులు బాసి చాలా దుఃఖంలో ఉన్నారు. వారందరికీ కూడా చక్కటి శాంతి కలగాలి అని, లోకంలో ఇలాంటి దాడులు సమంజసమైనవి కావు. ప్రేమ, ఆర్ద్రత, ఒకరి మీద ఒకరికి స్నేహపూరితమైనటువంటి వాతావరణం నెలకొనాలి అని, శాంతి కలగాలి అని ఉగ్రవాదాన్ని నిర్మూలించడానికి భగవత్ శక్తి కూడా తోడవ్వాలి అని ఈరోజు స్వామి సన్నిధిలో శాంతి దీపాన్ని వెలిగించి స్వామిని ప్రార్థన చేశాం. లోకమంతా బాగుండాలి, పరిపాలకులు బాగుండాలి, అందరూ న్యాయ మార్గంలో నడవాలి, మంచి పంటలు పండాలి, మంచి వానలు కురియాలి, లోకమంతా సుఖంగా ఉండాలి అని, అంత శాంతిగా, సౌఖ్యంగా, సౌభ్రాత్రంగా, సుఖంగా ఉండాలి అని మన శ్రీనివాసుని ప్రార్థన చేస్తూ అందరికీ క్షేమం కలగాలి అనేదే మన నినాదం. అసూలు బాసినటువంటి ఉగ్రదాడిలో అసూలు బాసినటువంటి వారందరికీ కూడా శాంతి ఏర్పడి వారందరికీ కూడా, వారు దుఃఖంలో ఉన్నారు, వారి బంధువులు, వారి కుటుంబ సభ్యులంతా కూడా వారి దుఃఖాన్ని ఎవరూ తీర్చలేరు. వారికి మన కలియుగ దైవమైనటువంటి శ్రీనివాసుడు ధైర్యాన్ని, చక్కటి సౌభాగ్యాన్ని, కోల్పోయినటువంటి జీవితాన్ని మరలా వాళ్ళకి సంరక్షించే విధంగా స్వామిని ప్రార్థిస్తూ వారందరికీ కూడా, అందులో అసూలు బాసిన వారందరికీ కూడా వారు చక్కగా స్వామి యొక్క సేవలో తరించాలి. చాలా విషాదకరమైనటువంటి వాతావరణమే కానీ ఉగ్ర దాడిని మనం ఎవరం కూడా సహించడానికి వీలుండదు. అంతా శాంతికాములుగా ఉండాలి అని, మన భారతదేశమంతా సుఖ సౌభాగ్యాలతో పరిడవిల్లాలి అని, ముఖ్యంగా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి భగవత్ అనుగ్రహం కలిగి భారతదేశాన్ని రక్షించే విధంగా మంచి ధైర్య సాహసాలు కలిగించుగాక అని మనం స్వామిని ప్రార్థిస్తూ ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలి అని స్వామిని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
భగవద్బంధువులందరికీ నమస్కారాలు. మనందరికీ తెలిసిందే, ఈ మధ్యన కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి. ఆ దాడిలో ప్రాణాలు కోల్పోయిన అందరికీ ఆత్మ శాంతి చేకూరాలని మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాము. మరియు మన ధర్మం మీద జరుగుతున్న దాడికి ఆ భగవంతుడు మన ధర్మాన్ని రక్షించాలని, ప్రజా పరిపాలకులకు అంతటి శక్తిని ఆ భగవంతుడు ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాము. మన ఈ దాడి ధర్మం మీద జరిగినట్టుగా భావించవచ్చు. మన.
ఈ యొక్క పరిణామం చాలా విషాదకరమైంది. కాకపోతే మళ్ళీ ఇంకో ఇంకోసారి ఇలా జరగకుండా ప్రభుత్వం కానీ మన ప్రజలు కానీ మీరు పట్టించుకొని ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడవలసిందిగా ఆ భగవంతుని కోరుకుంటూ janagama వికాస తరంగిణి సమక్షంలో ఈరోజు వాళ్ళకి లక్ష్మీ వాళ్ళకి అన్నం అందించడం జరిగింది. అందరికీ మనశ్శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయులందరూ ఎంతో బాధపడే సంఘటన జరిగింది. ముఖ్యంగా వారు చంపేటప్పుడు వాడు హిందువా ముస్లిమా అని మరీ పరీక్షించి దాడులు చేయడం జరిగింది. ఈ విషయంలో మనం చాలా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అదేవిధంగా మనం ఇక్కడ కూడా ఓ వినూత్నంగా ఇక్కడ భగవంతుని సన్నిధిలో ఒక కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషకరం. ఏదో రోడ్ల మీద పబ్లిసిటీ కోసం కాకుండా భగవంతుని సన్నిధిలో మన దేశ ప్రధానికి కూడా ధైర్య సాహసాలు అందించి ఆ భగవంతుని సహకారం అందించి మన దేశ రక్షణకు ఉపయోగపడాలని మనం ఈ విధంగా పూజ చేయడం నాకు చాలా సంతోషం ఇస్తుంది. ఇది అభినందించాల్సిన విషయం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.